మీడియా ప్రెస్ అందరికీ వందనాలు, ప్రేక్షకులందరికీ నమస్కారాలు, 14 రీల్స్ నిర్మాతలకి నమస్కారాలండి, మా దర్శకులు బోయపాటి శ్రీను గారు నమస్కారాలు. చెవులు దద్దరిల్లేలా మ్యూజిక్ కంపోజ్ చేసిన సంగీత దర్శకులు తమన్ గారికి వందనాలు, కోరియోగ్రాఫర్స్ మాస్టర్ గారు వందనాలు, డిఓపి రాంప్రసాద్ గారు, సంతోష్ గారు, కైలాసాన్నే చూపించిన కైలాసంలోకి మమ్మల్ని అందరినీ తీసుకెళ్ళిన మీ అందరికీ వందనాలు. సాక్షాత్తు శివుడుగా నా కళ్ళకి శివయ్యగా కనిపిస్తున్న బాలయ్య గారికి వందనాలు. నాకు ఈ సీన్, ప్రతి సీను ఆయన చెప్తున్నప్పుడు, డైరెక్టర్ గారు చెప్తున్నప్పుడు కళ్ళలో నీళ్లు ధారలుగా కారిపోయేవన్నమాట. అలా నన్ను ఒక నిమిషం చూస్తారు, సరే ఏడవని అన్నట్టుగా అనుకుని మళ్ళీ కంటిన్యూ చేశారు ఆ సబ్జెక్ట్ని. ఎందుకంటే ఆ క్యారెక్టర్లో ఆయన నన్ను చూడలేదు, ఆడియన్స్ని చూశారు. ఓహో, ఇలా ఇలా ఎమోషన్ అవుతారన్నమాట అనేది ఆయనకి అక్కడే తెలిపోయింది. సో నాకు గూస్ పంప్స్, నాకు ఒళ్ళు జలధరించడం ప్రతి డైలాగు, ప్రతి షాట్లో నాకు అలా అనిపించిందండి. అఖండ 1 చేస్తున్నప్పుడు నాకు తెలియకుండానే నాలో ఒక వైబ్రేషన్, ఒక ఎనర్జీ నాలో ఏదో వచ్చినట్టుగా ఫీల్ అయ్యాను నేను. Akhanda 2, అఖండ తాండవం చేస్తున్నప్పుడైతే అసలు నా జన్మ సార్థకమైందండి ఈ క్యారెక్టర్ చేస్తున్నప్పుడు అలా అనిపించింది. ఈ సినిమా ప్రతి ఒక్కళ్ళు, తమిళ్లో చెప్పాలంటే ఇది పడమిల్ల పాడం అని చెప్పచ్చు. ప్రతి ఒక్కళ్ళు ఈ సినిమా చూడాలి, పాఠాలు నేర్చుకోవాలి, పిల్లలు ముఖ్యంగా చూడాలి. సార్ అన్నట్టుగా నాకు బెంగగా ఉంది ఫ్యూచర్ ఆఫ్ the kids చూస్తుంటే. స్కూల్స్లో వేసి చూపిస్తే, ఈ సమ్మర్ క్యాంప్స్లో వేసి ఈ పిక్చర్ని వేసి చూపిస్తే బాగుంటుందేమో అని నాకు అనిపిస్తుందండి. తప్పకుండా అందరూ ఈ పిక్చర్ చూడాలి, పాఠాలు నేర్చుకోవాలి. దేశభక్తి, దైవభక్తి అంటే ఏమిటో ఇది చూస్తేనే తెలుస్తుంది. సార్ అన్నట్టుగా ఈ పిక్చర్ని ఎవరూ మిస్ చేయకూడదు. నేను ఒక తెలుగులో నాకు ఒక చిన్నప్పుడు ఒక సినిమా చేశానండి, కానీ ఇది నా మొదటి సినిమాగా నేను భావిస్తున్నాను. ఆ దేవుడు, ఆ శివదేవుని నిర్ణయం అని నేను చాలా గట్టిగా నమ్ముతున్నాను. ఎలా అంటే విష్ణు అంశ పేరు కలిగిన మన డైరెక్టర్ బోయపాటి శ్రీనివాస్, మన హీరో బాలకృష్ణ, నా మేనేజర్ చలపతి అనే ముగ్గురు కలిసి శివాంత సినిమా అయిన అఖండలో ఒక శివభక్తుడు తల్లి పాత్ర చేయించడం ఒకటి. నగరిలో ఈ సినిమా చూశానండి. చూస్తున్నప్పుడు నా కళ్ళారా చూశాను. అసలు ఆ సినిమా థియేటర్లో అందరూ అందులోకి వెళ్ళిపోయారనమాట.
చాలా ఆనందించాను. నన్ను రిసీవ్ చేసుకున్న విధం, నా సీన్ వస్తున్నప్పుడు అందరికీ ఒళ్ళు పులకరించి కళ్ళల్లో నీళ్లు వచ్చాయి అంటే, నాకు అక్కడే సినిమా షార్ట్లోని ఎన్ని టేకులు చేస్తున్నా అన్ని టేకుల్లోనూ గ్లిజరిన్ లేకుండానే నేను ఏడ్చాను. అది మన డిఓపి గారికి తెలుసు. సో ఆ తర్వాత ఊహించని విధంగా 500 సంవత్సరాలకు ముందు నగరిలో నిర్మించబడిన శ్రీ కరకంఠేశ్వర స్వామి ఆలయంలోకి నాకు వెళ్ళడం జరిగిందండి. అది మిట్ట మధ్యాహ్నం 2:30 అనమాట. అప్పుడు ఆ గుడి మూసేసి ఉందన్నమాట. ఆ శివుడు, I think I'm blessed. నేను వెళ్ళి అక్కడ నుంచున్నాను, అయ్యో గుడి మూసేసింది అని నుంచున్నాను. ఆ ధర్మకర్త వచ్చి 2:30కి ఆ గుడి తెరిచి నాకు ఆ గర్భగుడిలో నుంచోబెట్టి ఆ శివుడి దర్శనం ఇచ్చినప్పుడు నాకు అసలు నాకు ఇది చాలు అనిపించిందండి. Because that's the blessing I got in this అని అంటాను. అదొకటేను. మళ్ళీ ఈ సినిమా చేయటమే అసలు నాకు నేను చేసుకున్న పుణ్యం నా అని. I believe in universe, I believe in manifesting. ఆయన బోయపాటి గారి అంతకుముందు చేసిన సినిమాలు, బాలయ్య గారు చేసిన సినిమాలు చూసి నేను వీళ్ళ ఫ్రేమ్స్లో ఉంటానా ఎప్పుడైనా అని అనుకున్నాను. I manifested it and you called me. Thank you so much. నన్ను నమ్మి ఈ క్యారెక్టరు విజయమ చేస్తే బాగుంటుంది అని నన్ను పిలిపించి చేయించినందుకు మీకు నేను ఎంత కృతజ్ఞత చెప్పుకోవాలో తెలియట్లేదండి. నాకు ప్రేక్షకులందరికీ నేను నా రుణం ఎలా తీర్చుకుంటానో నాకు తెలియట్లేదు. ఎందుకంటే అంత బాగా నన్ను ఆదరించారు థియేటర్లో. అండ్ ఎస్, ఎన్ని సంవత్సరాలైనా సరే మదర్ సెంటిమెంట్ అనేది evergreen for everybody. Mother is a mother anyway. So ఆ బాలయ్య గారు ఆ దుర్మార్గులు అక్కడ బాధపడుతున్న మనుషులందరూ దేవుడు ఎక్కడున్నాడు, అసలు ఇంతమంది చనిపోతుంటే దేవుడు కనిపించడేంటి అని అన్నప్పుడు ఆయన అన్నాడు, ఆయన అన్న డైలాగ్స్ అండి నా గుండెల్లో పొడుచుకునే అనమాట. అది పాఠం అనేది. ఆ పాఠాల కోసం, ఆ పాఠాలు నేర్చుకోవటం కోసం మీరందరూ వెళ్ళి థియేటర్కి వెళ్ళి చూడండి. డెఫినెట్గా it's an experience and it's ఆ మేకింగ్ అనేది it is wonderful and it is not a film, it's an experience I can say. Yeah, thank you very much for the opportunity.
Definite.
Thanks అండి.
Thank you మా, thank you so much.
Thank you, thank you.
You done a fantastic job and especially last scene మహాద్భుతం అని చెప్పాలి, కాదు కాదు మహాశివాద్భుతం అని చెప్పాలి. So thank you so much మా.